అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలారా, రోజులు ఎల్లకాలం ఇలాగే ఉండవు. సోమిరెడ్డి గారు మర్చిపోతారేమో కానీ నేనైతే మర్చిపోయే ప్రశ్నేలా. మీకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఎంత ఘాటుగా ఉంటుందో ఎన్నికలు పూర్తయినటువంటి ఇరవై నాలుగు గంటల్లో పోలీస్ అధికారుల రౌడీల మీద అడుగుతూ ఉన్నాం. అయ్యా, నలభై మిషన్లు ఉన్నాయి, దీనికి ఎలాంటి అనుమతులు లేవు, అంతేకాదు పేలుడు సామగ్రి ఉంది, పక్కన గిరిజన కుటుంబాలు ఉన్నాయి, ఏమైపోవాలని అడిగితే పట్టించుకున్న పరిస్థితి లేదు. నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు అందరం కూడా మా పార్టీ జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారి నాయకత్వంలో స్పందనలో మీడియా సాక్షిగా జాయింట్ కలెక్టర్ని కలిస్తే మేము వస్తున్నామని తెలిసి మైనింగ్ డీడీని అక్కడి నుంచి పంపించి వేశారు. కానీ జాయింట్ కలెక్టర్ ఒకటే మాట చెప్పాం, మైనింగ్ డీడీ వచ్చిన దాకా ఇక్కడి నుంచి మేము కదలం, ప్రజా విజ్ఞప్తుల దినంలో ప్రతి సోమవారం అందరూ అధికారులు ఉండాలా, ఒక్క మైనింగ్ అధికారి ఎందుకు లేడు, ఖచ్చితంగా మైనింగ్ అధికారి రావాలా, వచ్చిందాకా ఇక్కడే కూర్చుంటామంటే తప్పనిసరి పరిస్థితుల్లో అర్ధగంట తర్వాత మైనింగ్ డీడీ వచ్చాడు. మైనింగ్ డీడీ అంటే ఈ జిల్లా మైనింగ్కి అతనే చీఫ్, అతనే బాస్. అతన్ని ఒకే ఒక మాట అడిగింది, అయ్యా ఏదైతే పొదలకూరు మండలం తాడిపర్తిలో రుస్తుంజీ మైన్ ఉందో ఆ మైన్కి అనుమతులు ఉన్నాయా లేవా అంటే లేవు అని జిల్లా జాయింట్ కలెక్టర్ సమక్షంలో, అధికారుల సమక్షంలో మీడియా సాక్షి ఒప్పుకున్నాడు. మరి అక్కడ అక్రమంగా జరుగుతుందంటే అది లీగల్ కాదంటే ఇల్లీగలే కాదా అంటే అవును ఇల్లీగలే ఒప్పుకున్నాడు. అది స్మగ్లింగ్ కాదా అంటే అవును అని ఒప్పుకున్నాడు. చర్యలు తీసుకోమంటే మీకెందుకు, ఈరోజు సాయంకాలం లోపల చర్యలు తీసుకుంటానని మీడియాలో వారు మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అయి ఉంది, చెక్ చేసుకోండి ఒకసారి. జాయింట్ కలెక్టర్ గారి దగ్గర చెప్పి దాన్ని అక్కడ వెళ్ళిన పాపాను కూడా పోలేదు. కానీ ఏం చేశారంటే చంద్రమోహన్ రెడ్డి గారు శాంతియుతంగా నిరసన ధర్నా చేస్తూ ఉంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల ప్రోద్బలంతో వారి మీద జరిగినటువంటి దాడికి జరిగే ప్రయత్నం ఏదైతే జిల్లా కాదు రాష్ట్రం కాదు ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళు మొత్తం కూడా అసహించుకుంటున్నారు. అన్నిటికీ మించి అత్యంత బాధాకరం, ఓ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిగా నేను మాట్లాడటంలా, ఒక సగటు ఓటర్గా మాట్లాడుతూ ఉన్న ఒక మాజీ మంత్రిని అన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉండి ఈ జిల్లాలో అత్యంత సీనియర్ రాజకీయ నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అలాంటి వ్యక్తి ప్రశాంతంగా నిద్రపోతుంటే ఇద్దరు సీఐలు వచ్చి చేసిన విధానం, ఆ చొక్కా పట్టుకుని లాగిన విధానం, ఆ దౌర్జన్యం చేసే విధానం, పోలీస్ అధికారుల మీరు సీఐలా రౌడీలా అని చెప్పి అడుగుతూ ఉన్నా.
పోలీస్ అధికారుల రౌడీలా మీరు అని అడుగుతూ ఉన్నాం. అక్కడ ఏం శాంతియుతంగా జరుగుతుంది, మీరు వచ్చారు, అక్కడ వందలాది మంది పార్టీ కార్యకర్తలు ఉన్నారు, మీరు అందరూ వెళ్ళిపోండి, అనుమతి లేదు, ఐదు మందే ఉండాలని చెప్పారు. దానికి కూడా సోమిరెడ్డి గారు సరేనని చెప్పని ఐదు మందినే పెట్టి వాళ్ళ మీద నమ్మకంతో మొత్తం పంపించేస్తే వేకోజోన రెండు గంటల ప్రాంతంలో ఒక దొంగనో ఒక రౌడీనో ఒక బందిపోటు పట్ల ప్రవర్తించినట్టు వాళ్ళ పట్ల కూడా ప్రవర్తించే పరిస్థితి లేదు. నిజంగా మీరు ఆ విధంగా చేయాల్సింది సోమిరెడ్డి గారిని కాదు, ఎవరైతే క్వార్ట్జ్ కొల్లగొడుతూ ఉన్నారో అధికార పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు బంది పట్ల కంటే దారుణంగా కొల్లగొడుతూ ఉన్నారో వాళ్ళ పట్ల ప్రవర్తించాలా. కానీ వాళ్ళ సాయి చూసే ధైర్యం కాదు కదా, వాళ్ళ దగ్గర పనిచేసే మామూలు వ్యక్తులకు కూడా మీరు మాట్లాడే పరిస్థితి లేదు. దుర్మార్గంగా వేకోజామున రెండు గంటలకి వారి పట్ల వ్యవహరించిన తీరు. అధికార YSR కాంగ్రెస్ పార్టీ కీలక నేతలారా, రోజుల ఎల్లకాలం ఇలాగే ఉండవు. రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు ఈ రాష్ట్రంలో YSR కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోబోతుంది. తెలుగుదేశం జనసేన అధికారంలోకి రాబోతున్నాయి. యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై స్థానాలతో తెలుగుదేశం జనసేన గెలవబోతుంది. దేన్నైనా మర్చిపోతామేమో కానీ, సోమిరెడ్డి గారు మర్చిపోతారేమో కానీ నేనైతే మర్చిపోయే ప్రశ్నేలా. నిన్నటి రోజున సోమిరెడ్డి గారి పట్ల వ్యవహరించిన వ్యవహార శైలి ఆ కీలక నేతలకి, ఆ ఇద్దరు పోలీస్ అధికారులకి ఎలాంటి గుణపాఠం చెప్తామో, మీకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఎంత ఘాటుగా ఉంటుందో ఎన్నికలు పూర్తయినటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఎన్నికలు పూర్తయినటువంటి ఇరవై నాలుగు గంటల్లో సోమిరెడ్డి గారి పట్ల ప్రవర్తించిన అధికారులు YSR కాంగ్రెస్ పార్టీ కీలక నేతలకి రిటర్న్ గిఫ్ట్ కూడా అంతకు పది రెట్లు ఇస్తామని చెప్పి తెలియచేసుకుంటూ, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎక్కడైనా మీరు ఐఏఎస్ ఐపీఎస్ అండి, మైనింగ్ డీడీ గారు ఎక్కడైనా మైనింగ్ డీడీ అండి, ఏమిటండి ఈ దారుణం? సైదాపురం వెళితే ఎంఆర్ఓ ఫోన్ చేస్తే స్పీకర్ ఫోన్ ఆన్ చేసి ఉంది. స్పీకర్ ఫోన్ ఆన్ చేయటం సంస్కారం కాదు, నేను మామూలుగానే మాట్లాడుతూ ఉన్నా, వారి భాష బాగలేకుంటే అదంతా ఇని తీరాలా, ఇలాంటి భాష మాట్లాడే వాళ్ళకి స్పీకర్ ఫోన్ ఆన్ చేయడం తప్పేం కాదని స్పీకర్ ఫోన్ ఆన్ చేస్తే మీడియాలో ఎంఆర్ఓ గారు చెప్పిన మాట, మమ్మల్ని ఏం చేయమంటావు సార్, పైనుంచి ఆదేశాలు సార్, పైనుంచి ఆదేశాలు సార్. ఇష్టారీతిన అధికార మదంతో, అధికార ఉన్మాదంతో ప్రవర్తించినటువంటి వ్యక్తులకి, పోలీస్ అధికారులకి అతి త్వరలోనే మంచి గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ.